Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ క్లాస్లో భాగంగా మ్యాథ్స్కి సంబంధించి TET and DSCలో బిట్స్ ఏ విధంగా వస్తాయి, మనం ఏ విధంగా వాటిని షార్ట్ కట్స్ యూజ్ చేస్తూ మనం సింప్లిఫై చేయాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. So okay friends, late చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి టైం అనేది చాలా విలువైనదన్నమాట. సో అందరూ బాగా మీ యొక్క ప్రాక్టీస్ని కొనసాగిస్తున్నారు అని అనుకుంటున్నాను. So thank you friends. Okay, మనం స్టార్ట్ చేద్దాం క్లాస్ అనేది. సో ఇంతకుముందు క్లాస్ స్టార్ట్ చేయడానికంటే ముందు ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో కనుక బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫర్దర్గా ఎవరైనా ప్రిపేర్ అవుతున్నా కానీ కాంపిటేటివ్కి సంబంధించి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయగలరని నా యొక్క మనవి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, ఒక సంఖ్య ఒకట్ల స్థానంలో ఏడు ఉంటే ఆ సంఖ్య ఘనములలో ఒకట్ల స్థానంలో ఉండే అంకె. అంటే ఒక సంఖ్య అంట దానికి వన్స్ ప్లేస్లో సెవెన్ ఉండాలి. సెవెన్ ఉంటే ఆ సంఖ్య ఘనం అంటే దాన్ని క్యూబ్ త్రీ టైమ్స్ మల్టిప్లై చేస్తే ఆ మల్టిప్లై చేసిన ఆన్సర్లో వన్స్ ప్లేస్ ఎంత అంటుండు. సెవెన్ని త్రీ టైమ్స్ మల్టిప్లై చేస్తే ఏమొస్తుందండి, సెవెన్ క్యూబ్. అంటే సెవెన్ క్యూబ్ ఆన్సర్ ఎంత మీకు తెలుసు అందరికీ, three hundred and forty three. ఇప్పుడు ఈ నెంబర్లో వన్స్ ప్లేస్ ఎంత మనకి అంటే ఒకట్ల స్థానం త్రీ అనమాట. కాబట్టి ఇక్కడ ఆన్సర్లో ఆప్షన్లో త్రీ అనే ఆప్షన్ ఎక్కడ ఉందంట, సో ఇక్కడ three. So our answer is four. Okay, next question. Yeah okay friends, ఇక్కడ చూడండి next minus four by nine, minus five by twelve, minus seven by eighteen, minus two by త్రీలలో అతి చిన్న అకరణీయ సంఖ్య ఏది అని అంటున్నాడు అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మైనస్ని తర్వాత తీసుకుందాం. ఫస్ట్ గివెన్ the numbers ఏంటి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్ బై నైన్, ఇంకోటి five by twelve, next seven by eighteen, next two by three అనమాట. ఓకే, సో ఇక్కడ ఇచ్చినటువంటి ఫ్రాక్షన్స్ని మనం కంపారిజన్ చేయాలంటే మనకి ఇక్కడ లైక్ టర్మ్స్ అంటే లైక్ ఫ్రాక్షన్స్ కాదనమాట ఇవి. సో మనం ఏం చేయాలంటే ఇలాంటి ప్రాబ్లం ఇలాంటి మోడల్స్ వచ్చినప్పుడు మనం న్యూమిరేటర్ లవాలకి జీరో అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే డినామినేటర్లో హారంలో చూడండి, ఇక్కడ హారంలో ఉన్న నెంబర్ని ఏదైతే ఉందో దాన్ని డివిజన్ చేయండి. భాగిస్తే నైన్ వన్ జా అంటే దీనికి కంప్లీట్గా పోకపోయినా దాని నెంబర్ దగ్గర నెంబర్ని తీసుకోవాలన్నమాట. అంటే తొమ్మిదో ఎక్కంలో ఫార్టీ దగ్గర నెంబర్ ఎప్పుడు వస్తుంది అంటే నైన్ నైన్ ఫోర్. చూడండి ఇక్కడ నైన్ ఫైవ్ జా పోదు కాబట్టి నైన్ ఫోర్ జా తీసుకోవాలి. నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్ అంటే ఇంక ఇందులో ఎంత ఉంటుంది, ఇంకా ఫోర్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ట్వెల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్, ఇంకా ఇందులో టూ ఉంటుందన్నమాట. సో ఎయిటీన్ త్రీ జా ఫిఫ్టీ ఫోర్. ఓకే, త్రీ వన్ జా త్రీ సిక్స్ జా ఎయిటీన్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్ ఫోర్ త్రీ సిక్స్ వచ్చింది. వీటిలో ఏదైతే పెద్ద నెంబర్ ఉందో అదే బిగ్ ఫ్రాక్షన్ అనమాట. కానీ ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండు, నెగిటివ్ నెంబర్స్ ఇచ్చిండు కదా. సో నెగిటివ్ నెంబర్స్ ఇస్తే మనకి ఏంటంటే ఏదైతే మనకి పెద్దది అనిపిస్తుందో అదే నెగిటివ్ నెంబర్లో చిన్నదనమాట. సో ఇక్కడ ఏమడిగిండు, అతి చిన్న అకరణీయ సంఖ్య అన్నాడు అనమాట. అత అకరణీయ సంఖ్య అంటే చిన్నదేంటి, మైనస్ టూ బై త్రీ. ఇక్కడ మైనస్ టూ బై త్రీ ఎక్కడ ఉంది ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఉంది. Option three minus two by three is the correct answer. Negative నెంబర్లో మనకి ఏదైతే పెద్దది అనిపిస్తుందో అదే చిన్న నెంబర్, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ సిరి ఒక డివిడి ప్లేయర్ను రెండు వేల ఎనిమిది వందల రూపాయలకు అమ్మగా పన్నెండు శాతం పన్నెండు శాతం అనేది లాభం రావడం జరిగింది friends. Okay, one minute. Okay, పన్నెండు శాతం లాభం రావడం జరిగింది. అయినా ఆమె ఆ డివిడి ప్లేయర్ను కొన్న వెల రూపాయలలో చెప్పాలి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ పన్నెండు శాతం లాభం అంటే కొన్న వెలను ఎప్పుడైనా సిపిని మనం హండ్రెడ్ పర్సెంటేజ్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంటేజ్గా తీసుకున్నట్లయితే ఇక్కడ ఏం చేయాలంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ మోర్ ఎక్కువ వచ్చింది కదా. సో అంటే అప్పుడు ప్రాఫిట్ ఎంత ఉన్నట్టు అంటే వన్ హండ్రెడ్, ఇక ట్వెల్వ్ పర్సెంటేజ్ ప్రాఫిట్ కదా. సో టోటల్ వన్ హండ్రెడ్ and ట్వెల్వ్కి అంటే నూట పన్నెండు శాతానికి మనం తీసుకోవాలి ఎంత అంట రెండు వేల ఎనిమిది వందలు. అయితే వంద వందకి అంటే హండ్రెడ్ పర్సెంటేజ్కి ఎంత, ఇది తెలిస్తే మనం ఈజీగా మనం చేయొచ్చు అనమాట. ఇలా వేసుకోవడం రావాలి మనకి. సో అంటే నూట పన్నెండు శాతానికి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వంద శాతానికి ఎంత? అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ నూట పన్నెండుకి రెండు వేల ఎనిమిది వందలు అయితే వందకి తగ్గుతుందా పెరుగుతుందా అండి? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏమవుతుంది, తగ్గుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఏదైతే తక్కువ అన్న వచ్చిందో మనకి ఆన్సరు, అప్పుడు ఏం చేయాలంటే తక్కువ బై ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంటే ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, హండ్రెడ్ తక్కువ కదా, hundred by one hundred and twelve, hundred by one hundred and twelve into hundred by one hundred and twelve into ఇక్కడ ఏంది రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఎనిమిది వందలు వేసుకొని మనం ఏం చేయాలంటే డివిజన్ చేయాలన్నమాట. ఇక్కడ ఫోర్టీన్ ఫోర్టీన్ టూ జా ఫోర్టీన్ టూ జా twenty eight and remaining two zeros. ఇక్కడ ఫోర్టీన్ ఎయిట్ జా వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అనమాట, పద్నాలుగు ఎనిమిది నూట పన్నెండు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎనిమిది ఒకట్ల ఎనిమిది, ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది రెండులు ఎంత పదహారు, ఇంకెంత ఉంటుంది ఇరవైలో పదహారు పోతే నాలుగు, ఇక్కడ సున్నా అంటే నాలుగు సున్నా నలభై కదా. ఏ ఎనిమిది ఒకళ్ళ నలభై ఎప్పుడు వస్తుంది అంటే ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ. ఇక్కడ ఇరవై ఐదు ఉంది, ఇక్కడ హండ్రెడ్ ఉంది, అంటే ఇరవై ఐదు అంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎంత twenty five hundreds. So answer twenty five hundred ఉంది, option three, option three is correct answer. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ ఏంటంటే వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పర్సెంటేజ్కి ఎంత రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వంద పర్సెంటేజ్కి ఎంత అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు.
ఎస్, ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏడు రెండు మూడు అంకెలను ఉపయోగించి అంకెల పునరావృతం కాకుండా ఉండేటట్లు రాయగల విభిన్న మూడంకెల సంఖ్య. అంటే ఏం చేయాలంటే ఎన్ని మూడంకెల సంఖ్యలను రాయొచ్చు ఇచ్చిన నెంబర్స్ నుంచి. ఫస్ట్ నేను సెవెన్ తీసుకుంటున్నాను, సెవెన్ టూ త్రీ. నెక్స్ట్ ఏమవుతుంది, seven three two. Okay, next నేను టూ తీసుకుంటున్నా, two seven three two three seven. Next three తీసుకోండి, three seventy two. Next three twenty seven. So ఇక్కడ మనం ఎన్ని అంకెలను పునరావృతం కాకుండా మూడు అంకెల సంఖ్యలను రాయగలిగినామంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. అంటే ఎన్ని అంకెలు రాయగలిగినాం ఫ్రెండ్స్, ఎన్ని సంఖ్యలు అంటే ఆరు అన్నమాట. మూడు అంకెల సంఖ్యలని అంటే మూడు అంకెలని పునరావృతం కాకుండా ఆరు సంఖ్యలను రాయగలిగామన్నమాట. సో ఇక్కడ ఏంటి, our answer is one. Right, ఇక్కడ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఒక కోణం యొక్క పూరక కోణం, ఒక కోణం యొక్క పూరక కోణం రైట్ ఒక కోణం యొక్క పూరక కోణము దాని సంపూరక కోణములో ఇరవై ఐదు శాతం ఉన్న ఆ కోణము కొలత ఎంత అంటుండు. సో ఇక్కడ మనకు కావాల్సిన కోణాన్ని ఎక్స్ అనుకోండి. ఓకే, సో ఇప్పుడు ఎక్స్ పూరక కోణం అంటే కాంప్లిమెంటరీ యాంగిల్ ఎంత అవుతుందంటే నైంటీ మైనస్ ఎక్స్ అవుతుంది. సో ఇక్కడ మనకు కావాల్సిన కోణం ఎక్స్ అయితే దాని యొక్క సప్లిమెంటరీ యాంగిల్ ఎంత అవుతుందంటే వన్ ఎయిటీ మైనస్ ఎక్స్ అన్నమాట. సో ఇప్పుడు ఏంటంట, ఈ ఇది ఏదైతే ఉందో పూరక కోణం దాని సంపూరక కోణంలో ఇరవై ఐదు శాతం ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే మీకు తెలుసు. సో ఇక్కడ ట్వంటీ ఫైవ్ బై హండ్రెడ్ అనమాట, twenty five by hundred. So ఇక్కడ ninety minus X is equals to one eighty minus one eighty minus X is equals to ఇక్కడ ట్వంటీ ఫైవ్ వన్ జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా అనమాట. అంటే ఎంత వచ్చింది ఇక్కడ one by four, one by four అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఫోర్ని ఇక్కడ మల్టిప్లై చేయండి. ఇక్కడ ఇది ఎందుకంటే ఇక్కడ ఇది మల్టిప్లికేషన్లో ఉంది కాబట్టి ఎల్హెచ్ఎస్లో ఉన్న డినామినేటర్లో ఫోర్ని ఆర్హెచ్ఎస్కి తీసుకొ సారీ ఇక్కడ ఆర్హెచ్ఎస్లో ఉన్న డినామినేటర్లో ఫోర్ని ఎల్హెచ్ఎస్కి తీసుకొస్తే ఏమవుతుందంటే ఇక్కడ డివిజన్లో ఉంది కాబట్టి ఇక్కడికి వస్తే మల్టిప్లికేషన్ అవుతుంది. నైన్ చూడండి ఇక్కడ ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్, ఇక్కడ జీరో ఉంది కాబట్టి జీరో. ఓకే, ఈ వన్ ఎయిటీని ఏం చేయాలంటే ఇటువైపు తీసుకొస్తే ఏమవుతుంది, మైనస్ వన్ ఎయిటీ అవుతుంది. That is equals to ఇప్పుడు ఈ ఫోర్ ఏమవుతుంది ఇక్కడ మైనస్ ఫోర్ ఎక్స్, ఈ మైనస్ ఫోర్ ఎక్స్ ఇటు వస్తే ఏమవుతుంది ప్లస్ అవుతుంది అనమాట, plus four X minus X. Okay, ఇక్కడ చూడండి త్రీ సిక్స్టీలో నుంచి వన్ ఎయిటీ కట్ చేస్తే ఎంత ఫ్రెండ్స్, వన్ ఎయిటీ. సో ఇక్కడ త్రీ సిక్స్టీలో నుంచి వన్ ఎయిటీ కట్ చేస్తే ఎంత, వన్ ఎయిటీ అనమాట. బై ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏమొచ్చిందంటే ఇంతకుముందు త్రీ సిక్స్టీ ఓకేనా? త్రీ సిక్స్టీలో నుంచి ఇక్కడ చూడాలి, three sixty minus one eighty is equals to four x minus x, ఇది కదా మనకి ఇందాక వచ్చింది. సో త్రీ సిక్స్టీలో నుంచి వన్ ఎయిటీ కట్ చేస్తే వన్ ఎయిటీనే వస్తుందన్నమాట. Is equals to four x minus x అంటే త్రీ ఎక్స్. ఇప్పుడు ఈ రెండింటిని క్యాన్సిలేషన్ చేస్తే చూడండి ఇక్కడ త్రీ వన్ జా త్రీ సిక్స్టీ జా, అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది మనకి అరవై డిగ్రీలు రావడం జరిగిందనమాట. ఇక్కడ ఆప్షన్లో అరవై డిగ్రీలు ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? సెకండ్ ఆప్షన్, అంటే సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అనమాట, ఎందుకంటే సిక్స్టీ డిగ్రీస్ ఉంది కాబట్టి. నెక్స్ట్ సో ఈ model questions compulsory very very important friends. చూడండి ఇక్కడ ఒక ఘనము సంపూర్ణతల వైశాల్యము తొంభై ఆరు చదరపు సెంటీమీటర్లు అయినా దాని ఘనపరిమాణం ఘనపు సెంటీమీటర్లో ఎంత అంటుండే. ఇక్కడ ఒక ఘనము సంపూర్ణతల వైశాల్యం ఎంత అంట, ఘనం అంటే total surface area of cube, అంటే దాని ఫార్ములా వచ్చేసి ఏంటంటే ఇక్కడ six A square, six A square is equals ఎంత ఇచ్చిన మనకి నైంటీ సిక్స్. మరి దీన్ని బట్టి మనం ఏ ఏ వాల్యూ రాబట్టొచ్చు కదా. సో ఇప్పుడు ఏ స్క్వేర్ ఏమవుతుంది, A square is equals to ninety six by six అవుతుంది అనమాట. సో ఇక్కడ సిక్స్ వన్ జా సిక్స్ వన్ జా అంటే నైన్లో సిక్స్ కట్ చేస్తే ఎంత ఉంటుంది త్రీ, ఇక్కడ సిక్స్, త్రీ సిక్స్ అంటే థర్టీ సిక్స్, సిక్స్ టేబుల్లో థర్టీ సిక్స్ ఎప్పుడు పోతుంది సిక్స్ సిక్స్ జా, అంటే ఏ స్క్వేర్ సిక్స్టీన్ అయితే మరి ఏ వాల్యూ ఎంత అవుతుందంటే ఫోర్ అవుతుంది, ఎందుకంటే ఫోర్ స్క్వేర్ సిక్స్టీన్ కాబట్టి. సో మనకి ఏ వాల్యూ తెలిసింది. ఇప్పుడు మనకేం కావాలి, ఘనపరిమాణం క్యూబ్ వాల్యూమ్ కావాలన్నమాట. అప్పుడు A cube is equals to A cube is equals to four into four into four, అంటే ఘనం యొక్క ఘనపరిమాణం ఫార్ములా ఏ క్యూబ్, అందుకనే four into four into four వేయడం జరిగింది. ఫోర్ క్యూబ్ అంటే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, సిక్స్టీన్ ఫోర్ జా sixty four, so sixteen four ఇక్కడ ఘనపు సెంటీమీటర్ అనమాట. సో ఆన్సర్ మనకి option one, option one is correct answer. Yes friends, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చిన సంఖ్యలు పది, ఇరవై ఒకటి, ముప్పై ఐదు మరియు ఇరవై నాలుగులలో పరస్పర ప్రధానాంకాల జత అన్నమాట. ఓకేనా? పరస్పర ప్రధానాంకాల జత అంటే ఏంటంటే ఇచ్చినటువంటి ఏ అయితే అంకెలు సంఖ్యలు ఉన్నాయో వాటిలో కామన్గా ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఓన్లీ వన్నే ఉండాలన్నమాట. అలాంటి అలాంటి సంఖ్యలు ఏ అయితే నెంబర్స్ ఉన్నాయో వాటిని పరస్పర ప్రధాన జతలను పిలవడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసుకుందాం. ఇక్కడ టెన్, పది యొక్క కారణాంకాలు చెప్పండి. సో ఏమేమి ఉన్నాయి? Yes, very good. One, two టేబుల్లో వస్తుంది టెన్, ఇంకా ఫైవ్ టేబుల్లో కూడా వస్తుంది, టెన్ టేబుల్లో కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏముంది? ట్వంటీ వన్. ట్వంటీ వన్ యొక్క ఫ్యాక్టర్స్ చెప్పండి ఫ్రెండ్స్, అంటే కారణాంకాలు. వన్ టేబుల్లో వస్తుంది, త్రీ టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ సెవెన్ టేబుల్లో కూడా వస్తుంది, లాస్ట్ ట్వంటీ వన్ టేబుల్లో కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ థర్టీ ఫైవ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ థర్టీ ఫైవ్ ఏ ఏ నెంబర్స్లో వస్తుందంటే ఇక్కడ వన్ టేబుల్ అంటే వన్ టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ టేబుల్లో కూడా రావడం జరుగుతుంది, అండ్ సెవెన్ టేబుల్లో కూడా వస్తుంది, నెక్స్ట్ థర్టీ ఫైవ్ టేబుల్లో కూడా రావడం జరుగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకేమి ఇచ్చిండు? Twenty four. Twenty four ఏ టేబుల్లో వస్తుందంటే మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వన్ టేబుల్లో వస్తుంది, టూ టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ నెక్స్ట్ వన్ టేబుల్లో వస్తుంది, త్రీ టేబుల్ వస్తుంది. ఇంకా చెప్పాలి friends, three table and four table ఇంకా సిక్స్ టేబుల్లో వస్తుంది, ఎయిట్ టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ ట్వెల్వ్ టేబుల్లో వస్తుంది, ట్వంటీ ఫోర్ టేబుల్లో కూడా వస్తుంది అనమాట ఇది. సో మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కామన్గా వన్ ఉంది. సో ఇక్కడ ఏముంది, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది, అంటే ఇది ప్రధాన కారణాంకాల జత కాదనమాట. సో ఇంకేముంది, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది. సో ఈ రెండు కావు. సో ఇక్కడ ఏముంటే ప్రధాన కారణాంకాల జతలు మనకు వచ్చేసి thirty five and twenty four, ఈ రెండు ప్రధాన కారణాంకాల జతలు అన్నమాట. నెక్స్ట్ చూద్దాం. ఎస్, ఇక్కడ చూడండి four point two seven four point two seven four point two seven into four point two seven minus three point five one into three point five one by four point two seven plus three point five one. ఇది ఏ ఫార్ములా లాగుందంటే చూడండి ఇక్కడ A square minus B square ఈ ఫార్ములా లాగుందనమాట. ఫస్ట్ న్యూమినేటర్ అంటే దీని ఫార్ములా ఏంటో ఏమొస్తుందంటే A plus B into A minus B అనేది రావడం జరుగుతుంది. సో దీని ప్రకారం మనం రాసుకుంటే ఏమొస్తుందంటే ఏ ప్లస్ బి అంటే four point two seven plus four point two seven, sorry A plus B కదా, వన్ మినిట్. సో బి అంటే ఇక్కడ మనం ఏం తీసుకోవాలంటే ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ వన్ ఇదొక సెట్ అవుతుంది ఇంటూ నెక్స్ట్ ఏముంది ఇక్కడ four point two seven minus three point five one by ఇక్కడ four point two seven plus three point five one. So మీరు ప్రధానంగా దీన్ని ఇక్కడ గమనించండి friends, four point two seven plus three point five one ఉంది, four point two seven plus three point five one అంటే ఈ రెండు ఏమవుతుంది క్యాన్సిల్ అవుతుంది అనమాట. ఇక మిగిలింది ఏముంది ఇక్కడ four point two seven minus three point five వన్ని మనం సబ్ట్రాక్షన్ చేస్తే మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెవెన్ మైనస్ వన్ అంటే ఎంత వస్తుంది అంటే సిక్స్. ఇక్కడ టూ మైనస్ వన్ పాసిబుల్ కాదు కాబట్టి బారో తెచ్చుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే టెన్, టెన్లో నుంచి ఫైవ్ పోతుందా? ఎస్, ఎంత టెన్లో నుంచి ఫైవ్ పోతే ఎంత వస్తుందంటే ఇక్కడ మనం చూడండి ఇక్కడ ఒకసారి సారీ ఇక్కడ టెన్ ఇక్కడ టూ కదా, టెన్ ప్లస్ టూ అంటే ట్వెల్వ్, ట్వెల్వ్లో నుంచి ఫైవ్ పోతే ఎంత సెవెన్ పాయింట్. ఇక్కడ ఆల్రెడీ బా మనం ఒకటి తెచ్చుకున్నాం కాబట్టి ఇక్కడ ఎంత ఉంటుందంటే త్రీ ఉంటుందన్నమాట. త్రీ మైనస్ త్రీ అంటే జీరో, అంటే జీరో పాయింట్ సెవెన్ సిక్స్ ఉంటుందన్నమాట. మన ఆన్సర్ ఎంత జీరో పాయింట్ సెవెన్ సిక్స్. ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఫార్టీ మరియు సిక్స్టీలచే భాగించే ప్రతిసారి శేషం ఏడును ఇచ్చే అతి చిన్న సంఖ్య ఏది అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇట్లా ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చిన నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫైవ్, ఇంకోటి ఫార్టీ, నెక్స్ట్ సిక్స్టీ, ఈ త్రీ నెంబర్స్ని ఏం చేయాలి మనం, సో ఎల్సిఎం చేయాలన్నమాట. ఫస్ట్ ఎల్సిఎం చేయండి. చేస్తే ఫస్ట్ ఇక్కడ నేనేం తీసుకున్నానంటే ఫైవ్ టేబుల్ తీసుకుంటున్నా. ఫైవ్ ఇక్కడ ఫైవ్ టేబుల్లో తీసుకుంటే ఫైవ్ ఫైవ్ జా, ఫైవ్ ఎయిట్ జా అండ్ ఫైవ్ ట్వెల్వ్ జా.
ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ టూ టేబుల్తో తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, టూ ఫైవ్ ఫైవ్ పోదు కాబట్టి కామన్గా అలానే ఉంచండి. టూ ఫోర్ జా నెక్స్ట్ ఏం వస్తుందంటే టూ సిక్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తాను నేను టూ టేబుల్లే తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ. సో ఎందుకంటే ఇక్కడ చూడండి ఫైవ్ పోదు కాబట్టి యాస్టీజ్ రాయండి. సో ఇక్కడ టూ టూ జా ఫోర్, ఇక్కడ టూ త్రీ జా సిక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏమేమి నెంబర్స్ వచ్చినాయి వాటిని మల్టిప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఏం నెంబర్స్ వచ్చినాయి చూడండి, ఇక్కడ ఫైవ్, ఇక్కడ five two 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 three అనమాట. సో ఇక్కడ ఫైవ్ కూడా ఆల్రెడీ. సో మనం కా మల్టిప్లై చేసుకోండి. ఇక్కడ ఫైవ్ ఫైవ్ జా ఎంత, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. ఓకేనా? ఈ టూ టూ జా ట్వంటీ ఫైవ్ అంటే టూ టూ జా ఫోర్, ట్వంటీ ఫైవ్ ఫోర్ జా హండ్రెడ్, త్రీ టూ జా ఎంత six. Okay, six into hundred అంటే ఎంత, హండ్రెడ్ ఇంటూ సిక్స్ అంటే సిక్స్ హండ్రెడ్. ఎంత వచ్చింది మనకి సిక్స్ హండ్రెడ్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఇక్కడ ఏమంటుంది, ఇక్కడ శేషం ఏడుని ఇచ్చే అతి చిన్న సంఖ్య. శేషం ఏడు అంటే మిగులుతుంది కదా, దాన్ని కూడా యాడ్ చేయాలి. అంటే సిక్స్ హండ్రెడ్ ప్లస్ సెవెన్ అంటే ఎంత, six hundred seven. Six hundred seven అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ సిక్స్ హండ్రెడ్ సెవెన్ మన ఏడుంది ఆన్సర్ మనకి. So option one is correct answer, six hundred seven. Yes friends, ఇక్కడ చూడండి, ఒక త్రిభుజంలో ఒక కోణము మిగిలిన రెండు విభిన్న కోణాల మొత్తానికి సమానమైన ఆ త్రిభుజము. సో ఇది అందరికీ తెలిసిన పాయింటే, బేసిక్ పాయింట్ అనమాట. ఏ త్రిభుజం అంటే అది లంబకోణ త్రిభుజం అనమాట. ఓకే, నెక్స్ట్ ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. సో పదకొండు మీటర్ల పొడవు గల ఒక తాడు నుంచి రెండు అంటే two whole three by five meter మరియు three whole three by ten meters పొడవు గల రెండు ముక్కలను కత్తిరించగా మిగిలిన తాడు పొడవు మీటర్లలో చెప్పమంటుండు. ఇది ఒక తాడు అనుకోండి. ఈ తాడుని ఏం చేసినంటే మీటర్ల నుంచి రెండు అంటే దీన్ని దీన్ని రెండింటిని యాడ్ చేసినాక లెవెన్ లెవెన్ అనేది సబ్ట్రాక్షన్ చేయాలన్నమాట. First two whole three by five అంటే ఏమని రాయొచ్చు అంటే three plus two plus three by five plus next ఏం చేయాలి three plus three by ten అనమాట. సో ఇప్పుడు ఈ రెండిట్ల నుంచి మనం ఇక్కడ చూడండి టూ అంటే హోల్ నెంబర్స్ యాడ్ చేస్తున్నా. ఫస్ట్ టూ ప్లస్ త్రీ ఎంత ఫైవ్ ప్లస్ ఇప్పుడు ఈ రెండింటిని మనం యాడ్ చేస్తే ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ టెన్ ఉంది. ఎల్సిఎం ఎంత వస్తుందంటే ఫ్రెండ్స్ టెన్ వస్తుంది అనమాట. టెన్ ఇక్కడ సో ఎల్సిఎం మనం టెన్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఫైవ్ టూ జా ఇక్కడ టూ వస్తుంది. ఫైవ్ టూ జా టెన్ కాబట్టి రెడ్ టూ అంటే డినామినేటర్ న్యూమినేటర్ను టూతో మల్టిప్లై చేయాలి. త్రీ టూ జా ఎంత సిక్స్, ఇక్కడ ప్లస్ త్రీ అనమాట. సో మొత్తం ఎంత వస్తుంది అంటే ఇక్కడ that is equals to five plus nine by ten. So అంటే five whole nine by ten అనమాట. ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎంత వచ్చింది five whole nine by ten అనేది రావడం జరిగింది. దీన్ని ఏం చేయాలంటే లెవెన్ నుంచి సబ్ట్రాక్షన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనం ఏమని రాసుకోవచ్చు అంటే లెవెన్ మైనస్ ఇక్కడ దీన్ని ఇలా రాసుకోవచ్చు, minus into minus minus into plus ఏమవుతుంది మైనస్ ఫైవ్. ఇక్కడ మైనస్ ఇంటూ ఇక్కడ ఏం లేకపోతే ప్లస్ ఉంటుందని చెప్పినాం కదా, మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అంటే నైన్ బై టెన్ అనమాట. ఆ లెవెన్ మైనస్ ఫైవ్ ఎంత friends? Eleven minus five is six అనమాట. లెవెన్ మైనస్ ఫైవ్ అంటే six minus nine by ten. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ten six sixty, sixty minus nine ఎంత అంటే sixty minus nine sixty fifty one, fifty one by ten. దీన్ని మనం క్యాన్సిలేషన్ చేస్తే టెన్ ఫైవ్ జా ఫిఫ్టీ, ఇంకొకటి ఉంటుంది కాబట్టి ఇక్కడ వన్ బై టెన్ అనమాట. ఆన్సర్ ఎంత? Five whole one by ten. ఇది మన ఆన్సర్ అవుతుంది. Ten whole five by ten అనేది మన ఆన్సర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక చతురస్రాకార పొలం వైశాల్యం ముప్పై ఆరు చదరపు మీటర్లు. ఒక పక్షి నిమిషానికి ముప్పై అండర్ రూట్ ఆఫ్ టూ మీటర్ల వేగంతో ఒక పొలము కర్ణము గుండా పోయే రేఖ వెంబడి ఎగురుచున్నచో ఆ పొలాన్ని దాటుటకు ఆ పక్షికి పట్టు సమయము సెకండ్లలో చెప్పాలి మనం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఒక చెత్త చతురస్రాకార పొలం వైశాల్యం ఏరియా ఆఫ్ స్క్వేర్ ఎంత? A square is equals to thirty six. అప్పుడు ఏ ఎంత అవుతుందంటే సిక్స్ అవుతుంది మనకంటే. ఆ చతురస్రం యొక్క భుజం అనేది మనకు తెలిసిందనమాట ఏ అని. ఇప్పుడు మనకి దాన్ని ఏమన్నాడు ఇక్కడ, ఆ పక్షి నిమిషానికి ముప్పై అండర్ రూట్ ఆఫ్ టూ మీటర్ల వేగంతో ఆ పొలం కర్ణం గుండా పోతుంది. అంటే ఇప్పుడు కర్ణం తెలుసుకోవాలన్నమాట. చతురస్రం యొక్క కర్ణం ఫార్ములా వచ్చేసి రూట్ టూ ఇంటూ ఏ అనమాట. అంటే రూట్ టూ ఇంటూ సిక్స్, అప్పుడు ఏమవుతుంది సిక్స్ రూట్ టూ మీటర్స్ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనకేం చెప్తున్నారంటే ఇక్కడ పక్షి వేగాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి దూరం తెలిసింది, ఆ కర్ణం పొడవు ఎంత ఉందంటే ఆరు రూట్ టూ అనమాట. ఇప్పుడు మనకి ఏమంటుండు, కర్ణం గుండా పట్టు సమయం టైం కావాలి. టైం అంటే T is equals to formula ఏంది, దూరం బై వేగం కదా. దూరం అంటే ఎంత ఉంది మనకి six under root of two by వేగం ఎంత ఇచ్చిందంటే ముప్పై అండర్ రూట్ ఆఫ్ టూ. ఇక్కడ root two root two get cancel అవుతుంది, సిక్స్ వన్ జా సిక్స్ ఫైవ్ జా, అప్పుడు వన్ బై ఫైవ్ అనేది మనకు వస్తుందన్నమాట. దీన్ని ఏం చేయాలంటే మనకి ఎందులో అడుగుతున్నాడు ఇక్కడ సెకండ్లలో అడుగుతుంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, నిమిషాలని మనం సిక్స్టీతో మల్టిప్లై చేయాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నిమిషం అంటే సిక్స్టీ సెకండ్స్ కాబట్టి ఇక్కడ సిక్స్టీతో మల్టిప్లై చేసినాం. ఐదు ఒకట్ల ఐదు, చూడాలి ఇక్కడ ఐదు ఐదు పన్నెండుల పన్నెండు ఐదులు కాబట్టి సో ఇక్కడ ట్వెల్వ్ సెకండ్స్ అనేది మనకు ఆన్సర్ అనమాట. సో మన ఆన్సర్ వచ్చేసి option four is correct answer. Yes okay friends, next question చూడండి. ఇక్కడ sixteen into ten into eight యూనిట్లు కొలతలు గల ఒక దీర్ఘ ఘనాకార దిమ్మకు రంగు వేయబడింది. దానిని ఒకటి ఇంటూ ఒకటి ఇంటూ ఒకటి యూనిట్ల కొలతలు గల సమఘనాలుగా కత్తిరించగా సమఘనాలుగా కత్తిరించగా అసలు రంగు వేయబడని సమఘనాల సంఖ్య ఎంత అంటుండనమాట. రంగు వేయబడని సమఘనాల సంఖ్య ఎంత అంటే మనం ఏం చేయాలంటే sixteen minus two into ten minus two into ఎయిట్ మైనస్ టూ చేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, సిక్స్టీన్ మైనస్ టూ అంటే ఎంత, fourteen into ten minus two అంటే eight. So next ten minus two అంటే సిక్స్. ఇక్కడ చూడండి ఎయిట్ సిక్స్ ఫార్టీ ఎయిట్ కదా, అంటే ఫార్టీ ఎయిట్ ఇంటూ ఫోర్టీన్ చేసినట్లయితే ఫోర్టీన్ ఎయిట్ జా వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్. ఇక్కడ టూ కట్ చేయండి, ఇంకా లెవెన్ ఉంటుంది. ఇక్కడ ఫోర్టీన్ ఫోర్ జా ఫిఫ్టీ సిక్స్ అంటే eleven plus fifty six add చేస్తే సిక్స్ ప్లస్ వన్ సెవెన్, ఇక్కడ ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ అంటే six hundred and seventy two. Answer ఎక్కడుంది? So option four is correct answer. Yes, okay friends, ఇక్కడ చూడండి సంవత్సరమునకు పన్నెండు హోల్ ఒకటి బై రెండు పర్సంటేజ్. ఎస్ సంవత్సరమునకు పన్నెండు హోల్ ఒకటి బై రెండు పర్సంటేజ్ సామాన్య వడ్డీతో లెక్క కట్టగా కొంత మొత్తం రెట్టింపు కావడానికి పట్టే కాలం సంవత్సరాలలో చెప్పాలన్నమాట మనం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏంటంటే బారు అంటే సంవత్సరమునకు పన్నెండు శా పన్నెండు హోల్ ఒకటి బై రెండు శాతం సామాన్య వడ్డీతో లెక్క కట్టగా కొంత మొత్తం రెట్టింపు కావడానికి పట్టే కాలం అనండు కాలం సంవత్సరాల్లో చెప్పాలన్నమాట మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, అసలు అంటే పి మనం హండ్రెడ్ రూపీస్ అనుకుందాం, ఓకేనా. పి హండ్రెడ్ రూపీస్ అయితే మొత్తం ఏమో మొత్తం ఎంత ఉంటుండో మొత్తం రెట్టింపు అవుతుంది కదా, అప్పుడు మొత్తం అనేది రెట్టింపు అంటే టూ హండ్రెడ్ అవుతుంది అనమాట. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీన్ని బట్టి మనం వడ్డీ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు కదా. సో వడ్డీ అంటే ఎంత మనకి చూసుకున్నట్లయితే అంటే టూ హండ్రెడ్ మైనస్ హండ్రెడ్ అంటే ఎంత వస్తుంది, హండ్రెడ్ అనమాట. సో ఇది మనకి ఇంట్రెస్ట్గా రావడం జరుగుతుంది. ఐ ఇది దిస్ ఇది ఏంటిది, ఇది ఐ, ఇదేమో total amount. So total amount రెట్టింపు అవుతుంది కాబట్టి హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ అన్నాం. ఈ హండ్రెడ్ టూ హండ్రెడ్లో నుంచి హండ్రెడ్ కట్ చేస్తే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి ఆర్ అనేది రేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది, twelve whole one by two R is equals to దీన్ని ఏమని రాయొచ్చు, ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్ ప్లస్ వన్ ఎంత, ట్వంటీ ఫైవ్ బై టూ అనమాట ఆర్ అనేది. సో ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని మనం ఒక ఫార్ములా అనేది రాబట్టడం జరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యాక్చువల్గా formula P T R by hundred I is equals ఇది, అవునా. అయితే ఏమంటుండు, కాలం కాలాన్ని కనుక్కోవాలి, టీ కనుక్కోవాలన్నమాట. అప్పుడు ఇది hundred I hundred I by అంటే చూడండి ఇక్కడ హండ్రెడ్ I by ఏమవుతుంది, టీ కను ఉంటే పిఆర్ అనేది ఇటు వస్తే డివిజన్ అవుతుంది అనమాట. P R hundred I by P R మన మనకు తెలుసు hundred into hundred into I అంటే ఎంత, హండ్రెడ్. ఓకే, నెక్స్ట్ ఏంటిది, పి అంటే ఎంత, హండ్రెడ్ మనకు తెలుసు, హండ్రెడ్ ఇంటూ are అంటే ట్వంటీ ఫైవ్ బై టూ అంటే ఇక్కడ టూ ఇక్కడికి వస్తుంది, ఇదేమో ట్వంటీ ఫైవ్ అవుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ hundred hundred get cancel, twenty five one జా ట్వంటీ ఫైవ్ ఫోర్ జా, అప్పుడు ఫోర్ టూ జా ఎంత, ఎయిట్. సో మనకి ఎయిట్ అనేది ఆప్షన్లో ఉందంటే ఉంది. So option one is correct answer. So మనకి ఎయిట్ ఇయర్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఒక తలంలో మూడు లేదా అంతకన్నా ఎక్కువ సరళ రేఖలు ఒకే బిందువు వద్ద ఖండించుకున్నచో ఆ రేఖలు, అంటే ఒక తలంలో మూడు లేదా అంతకన్నా ఎక్కువ సరళ రేఖలు అన్నమాట. ఒకే బిందువు వద్ద ఖండించుకుంటే ఆ రేఖలను ఏమనాలి? మీకు తెలుసు ఆల్రెడీ. సో ఏంటి ఫ్రెండ్స్, ఈ బిందువుని ఏమనాలి? సో ఇది మిళిత బిందువు అయితే ఈ రేఖలు మిళిత రేఖలు అవుతాయి అన్నమాట. Answer option two. Okay, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొదటి ఆరు సంయుక్త సంఖ్యల సగటు అని ఇవ్వడం జరిగింది. సంయుక్త సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అని మనకు తెలుసు. సంయుక్త సంఖ్యలు అంటే ఏంటి అంటే ఏంటంటే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు కలిగినటువంటి సంఖ్యలనే ఏమనాలి? సంయుక్త సంఖ్యలు అనాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సంయుక్త సంఖ్యలు మొదటి ఆరు అని అన్నాడు అనమాట. సో ఇక్కడ నాలుగు అండ్ సిక్స్ ఎయిట్ వస్తుంది, నెక్స్ట్ నైన్ వస్తుంది, okay ten and twelve. So వీటి యొక్క మనం ఏం చేయాలి, వీటి యొక్క సగటు అనేది కనుక్కోవాలన్నమాట. సగటు అంటే ఏం చేయాలి? ప్లస్ ప్లస్ చేయాలన్నమాట. ప్లస్ బై ఎన్ని ఉన్నాయి ఇక్కడ? One two three four five six six అనేది ఉండడం జరిగింది. ఈ మొత్తాన్ని మనం యాడ్ చేస్తే ఏమొస్తుందంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్ ప్లస్ సిక్స్ అంటే టెన్, ఇది ఒక టెన్, సో ఇది ట్వంటీ. సో మొత్తం ఎంత రావడం జరుగుతుందంటే ఫార్టీ నైన్. ఇక్కడ చూడండి ten ten twenty forty nine, forty nine by six. Okay, so ఇక్కడ సిక్స్ ఎయిట్ ఎంత? ఫార్టీ ఎయిట్. ఇంకెంత ఉంటుందంటే వన్ ఉంటుంది, అంటే eight whole one by six answer ఉందా? Yes, right. ఇక్కడ ఫోర్త్ ఆన్సర్ అనేది కరెక్ట్ ఆన్సర్.